Hi hello welcome to our channel. So Devara trailer ని చాలా మంది చూసారు అండ్ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ యూట్యూబ్ లో వెళ్ళింది. బట్ ఇంకా మిక్స్డ్ టాక్ వచ్చింది ట్రైలర్ గురించి. అంటే కొంతమంది బాగుంది, కొంతమంది బాగాలేదు, మేము ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసాము అనే పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఉంది. బట్ రిలీజ్ కంటే ముందు సెకండ్ ట్రైలర్ వదలడం అన్నది ఆనవాయితీ. సో అలాగే రిలీజ్ కంటే ముందు ఇప్పుడు సెకండ్ ట్రైలర్ DEVARA నుంచి రాబోతుంది. దా ఇప్పుడు దాకా ఉన్న కామెంట్స్ గురించి, ఇప్పుడు దాకా ఉన్న హోప్స్ ని ఇంకా పెంచుతూ మోస్ట్ అండ్ మోస్ట్ ఎవరైతే ఆ, DEVARAని ఒరిజినల్ వేలో చూడాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరి కోసం ఈ ట్రైలర్ ఉండబోతుందని తెలుస్తుంది. సో ట్రైలర్ ఎలా ఉండబోతుంది, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. సో ఆల్రెడీ ఫస్ట్ ట్రైలర్ మనం చూసాం, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వెళ్ళింది. బట్ ఇంకా సాటిస్ఫై అవ్వని వాళ్ళు ఉన్నారు ఇందులో. సో రిలీజ్ కి ముందు వచ్చే ట్రైలర్ ఎలా ఉండబోతుంది అంటారు?
ప్రతి సినిమా కూడా రిలీజ్ ట్రైలర్ అనేది రిలీజ్ చేస్తారు, అందుకని ఇంకా హైప్ పెంచడానికి, సినిమా మీద ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెంచడానికి.
ఉమ్. ఉమ్, ఉమ్.
సో DEVARA కూడా ఒక ట్రైలర్ వచ్చింది, కాకపోతే దానికి ఫ్యాన్స్ దగ్గర నుంచి ఆబ్వియస్లీ యునానిమస్ రెస్పాన్స్ వచ్చింది.
ఉమ్.
అలాగే ఆడియన్స్ దగ్గర నుంచి కూడా చాలా వరకు యునానిమస్ రెస్పాన్స్ వచ్చింది. కానీ ఆ టెన్ ట్వంటీ పర్సెంట్ ఆడియన్స్ కొంతమంది మిక్స్డ్ టాక్ ఇవ్వడం, అలాగే కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఉంటారు, హీరో అంటే పడని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆ కొంత ఒక బ్యాచ్ ఉంటుంది, వాళ్ళందరూ చాలా నెగిటివ్ చేసేసారు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
సో అయినా సరే ట్రైలర్కి మంచి హైపే ఉంది.
ఉమ్, ఉమ్.
కాకపోతే రిలీజ్ ట్రైలర్ అనేది రిలీజ్ చేసిన తర్వాత సినిమా మీద ఉండే హైప్ ఇంకా కాస్త పెరుగుతుంది. సో ఇప్పుడు టీం ఏం చేస్తున్నారంటే రిలీజ్ ట్రైలర్ మీద దృష్టి పెడుతున్నారు. ఏదైతే ఈ ఆయుధ పూజ సాంగ్ రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నారు కదా, అది కొంచెం లేట్ అయినప్పటికీ దాని తర్వాత వెంటనే మళ్ళీ రిలీజ్ ట్రైలర్ కూడా సినిమాకి ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ముందు ఆ రిలీజ్ ట్రైలర్ రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. చాలా క్రిస్పీ కట్తో NTR గారిని గతంలో చూపించినటువంటి ట్రైలర్ కంటే కూడా దీనిలో కొంచెం యాక్షన్ బ్లాక్స్, ఇంకా డైలాగ్స్, NTR అంటేనే డైలాగ్, సో సరైనటువంటి డైలాగు ఫస్ట్ ట్రైలర్లో కాస్త పడలేదని చెప్పేసి అనుకోవాలి.
ఉమ్.
Because of Koratala Siva గారి డైలాగ్స్ ఎప్పుడు కూడా సటిల్గా ఉంటాయి.
అవును.
కాకపోతే NTR గారి డైలాగ్ డెలివరీని దృష్టిలో పెట్టుకొని సినిమాలో ఇంకా కాస్త డైలాగ్స్ ఉన్నాయని విన్నాం మనం.
ఉంటాయి. ఉమ్, ఉమ్.
కాకపోతే ఆ కొన్ని డైలాగ్స్లో ఇప్పుడు రిలీజ్ ట్రైలర్కి అటాచ్ చేసి ఒక పవర్ఫుల్ ఇంపాక్ట్ కోసం ట్రై చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు రేపు రిలీజ్ అయ్యేటువంటి రిలీజ్ ట్రైలరు the trailer కంటే కూడా ఒక టెన్ టైమ్స్, ఒక ఫిఫ్టీ టైమ్స్ ఎక్కువ ఇంపాక్ట్ చూపించనుంది. సో ఖచ్చితంగా ఈ రిలీజ్ ట్రైలర్ తర్వాత DEVARA మీద ఉండేటువంటి హోపు ఇంకా ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరుగుతుందే కానీ తగ్గదు.
పెరుగుతుంది.
సో ఖచ్చితంగా రిలీజ్ ట్రైలర్ ఇంపాక్ట్ అయితే చాలా గట్టిగా ఉండ ఉండబోతుంది. NTR తాలూకు మనం NTR డైలాగ్స్ అంటే మనం చాలా వినున్నాం. రాఖీ సినిమాలో స్టేషన్లో ఒక నాన్ స్టాప్ డైలాగ్ చెప్తారు ఆయన.
ఉమ్, ఉమ్.
అలాగే టెంపర్ కోర్ట్ సీన్ కానివ్వండి, కాబట్టి చాలా సినిమాలు ఉన్నాయి.
అవును.
నరసింహుల్లో డైలాగ్స్ కానివ్వండి,
సో సింగిల్ టేక్ లో ఆయన మొత్తం డైలాగ్ కూడా చెప్పగలరు. ఉమ్.
సింగిల్ టేక్ లో ఒక లెంతీ డైలాగ్, రెండు పేజీల డైలాగ్ని అవలేలుగా చెప్పేస్తారు ఆయన. సో అటువంటి డైలాగ్స్ కూడా DEVARAలో అంత కాకపోయినా కొంచెం తగ్గించేటట్లుగా NTR గారి డైలాగ్ డెలివరీని దృష్టిలో పెట్టుకొని కూడా కొన్ని డైలాగ్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఆ వాటిల్లో ఒక డైలాగ్ని రిలీజ్ ట్రైలర్లో మనం చూడబోతున్నాం. రిలీజ్ ట్రైలర్ తర్వాత సినిమా మీద ఉండేటువంటి హైప్ ఇంకా టెన్ టైమ్స్ ఖచ్చితంగా పెరిగిపోతుంది.
ఇంకా పెరుగుతుంది.